mrps అధినేత మందకృష్ణ మాదిగ మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు గారి ఇంట్లో మర్యాదపూర్వకంగా కలిశారు. మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి మద్దతుగా నిలిచిన మోత్కుపల్లి నరసింహులు గారిని వారి నివాసంలో కలిసి సన్మానించారు. ముప్పై ఏళ్లుగా మాదిగ మరియు ఉపకులాల కోసం పోరాడి రిజర్వేషన్ల వర్గీకరణ సాధించిన జాతి అధినేత మందకృష్ణ మాదిగ గారిని మోత్కుపల్లి నరసింహులు శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు రిజర్వేషన్ల వర్గీకరణ అమలు కోసం భవిష్యత్తులో కార్యాచరణతో పాటు పలు అంశాలు మందకృష్ణ మాదిగ గారి గురువు గారైన తక్కళ్ళపల్లి పురుషోత్తం గారిని కూడా మర్యాదపూర్వకంగా ఈరోజు ఆయన నివాసంలో కలిశారు. ప్రతిసారి కృష్ణమాదిగ గారు ఆయన ఆశీర్వాద ఆశీర్వాదాలు తీసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. మరి ఎస్సీ వర్గీకరణ సాధించిన నేపథ్యంలో కూడా మరి ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా కృష్ణమాదిగ వారి వెంట పలువురు mrps నాయకులు కూడా ఉన్నారు.